మాట్లాడారు ఆహ్, జగన్మోహన్ రెడ్డి గారు. దానికి సంబంధించి ఒకసారి బయట వినేద్దాం.
ఆయనకు, ఆ దేవుడికి, ఈ జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు ఏం జరిగింది అన్నది. కానీ బురద జల్లేందుకు ఇద్దరు చెల్లెమ్మలను ఎవరు పంపించారో, వారు వెనకాల ఎవరు ఉన్నారో మాత్రం మీ అందరికీ కూడా రోజు కనిపిస్తూనే ఉంది. ఇంకా ఆశ్చర్యం ఏమిటో తెలుసా? ఇంకా ఆశ్చర్యం ఏమిటో తెలుసా? వివేకం వివేకం చిన్నారను అతి దారుణంగా చంపి, అవును నేనే చంపాను అని అతి హేయంగా బహిరంగంగా చెప్పుకుంటూ తిరుగుతున్న ఆ హంతకుడికి మద్దతు ఇస్తున్నది ఎవరు? మీరే రోజు చూస్తున్నారు కదా అని అడుగుతా ఉన్నారు. చిన్నారులు చిన్నారులు అన్యాయంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడించిన వారితోనే సంఖ్యాబలం లేకపోయినా కూడా ప్రలోభాలతో, అధికార బలంతో ఓడించిన వారితోనే ఈరోజు చట్టా పట్టాలు వేసుకొని తిరుగుతా ఉన్నారు అని అంటే దానికి అర్థం ఏమిటి అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. చిన్నారులు చిన్నారులకు రెండో భార్య ఉన్న మాట వాస్తవం అవునా కాదా? ఆ రెండో భార్యతో తనకు సంతానం ఉన్న మాట వాస్తవం అవునా కాదా? అవినాష్ అక్కడికి ఎవరు ఫోన్ చేస్తే వెళ్ళాడు వంటి అనేక ప్రశ్నలు.
ఇది ఆహ్, మేజర్ అంటే ఇప్పటి వరకు చిన్నాన్నకి రెండో భార్య ఉంది సంతానం అంటే ఈయన మాట్లాడలేదు. ప్రజలందరికీ తెలిసిన దాని గురించి వీడియోలు వైరల్ అయినా. కానీ ఈయన ఒక రకంగా ఈయన నోటి నుంచి ఇప్పుడు గుట్టు విప్పేశారనుకోవాలా? లేదంటే ఇంకా పోయిన పరువు అంతా పోయింది. ఇంక నేనెందుకు కామ్‌గా ఊరుకోవడం అని అవినాష్‌ని అంటే అవినాష్ ఉన్నారు వెనకాల ఇది మాట్లాడి.